ఈ వీడియోలో TIS confirmation ఏ విధంగా చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మనం ఈ TIS site open చేయడానికి గూగుల్లో మీరు అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన amaravati-teacher.com సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు TIS new module login link అని ఉంటుంది. ఈ లింక్లో ఇక్కడ మీకు ఈ TIS డేటాని ఏ విధంగా 100% 5 ఫామ్స్ ఎలాంటి ఎర్రర్స్ లేకుండా సబ్మిట్ చేయాలనేది పూర్తిగా డీటెయిల్డ్గా మీకు ఈ వీడియోలో ఉంటుంది. దీంట్లో క్రిందకి వస్తే ఇక్కడ మీకు ఈ TIS login link ఉంటుంది. ఈ సైట్ ఓపెన్ చేసిన తర్వాత నెక్స్ట్ లాగిన్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ యూజర్ నేమ్ వద్ద మన యొక్క ట్రెజరీ ఐడి, పాస్వర్డ్, ఈ క్యాప్చా కూడా ఇచ్చేసేసి ముందుగా మనం ఈ సైట్లోకి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఈ విధంగా CSE సైట్లోకి లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ TIS open చేయడానికి సర్వీసెస్లోకి వెళ్ళాలి. నెక్స్ట్ TIS సర్వీసెస్లోకి వెళ్ళాలి. ఇక్కడ మనకి మొత్తం 5 రకాల ఆప్షన్స్ ఉంటాయి. దీంట్లో ఫస్ట్ వచ్చేసరికి TIS basic details. దీన్ని ఓపెన్ చేయగానే ఆల్రెడీ మనం ఇదివరకే సేవ్ చేసిన వివరాలన్నీ ఇక్కడ మనకు కనిపిస్తాయి. ఒకవేళ ఏమైనా మిస్టేక్స్ ఏమైనా ఉండి లేదంటే ఏమైనా మార్పులు చేర్పులు చేయాలంటే ముందుగా ఏం చేయాలంటే ఎడిట్ మీద క్లిక్ చేయండి, తర్వాత వివరాలని మార్చుకోండి, తర్వాత సేవ్ మీద క్లిక్ చేయండి. అప్పుడు ఆ వివరాలు అనేవి సేవ్ అవుతాయి. తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. అప్పుడు నెక్స్ట్ సెక్షన్ అయిన ఎడ్యుకేషనల్ డీటెయిల్స్లోకి వెళ్తుంది. దీంట్లో కూడా అన్ని వివరాలు చెక్ చేసుకోండి. ఏమైనా మార్పులు ఉంటే ఎడిట్ మీద క్లిక్ చేయండి, తర్వాత వివరాలను మార్పులు చేయండి, తర్వాత సేవ్ మీద క్లిక్ చేయండి, తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేస్తే అప్పుడు మనకి థర్డ్ సెక్షన్ అయిన అపాయింట్మెంట్ డీటెయిల్స్ ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ ఈ అపాయింట్మెంట్ డీటెయిల్స్ని కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఈ వివరాలను కూడా మార్చుకోవాలనుకుంటే ఎడిట్ క్లిక్ చేయండి, తర్వాత సేవ్ మీద క్లిక్ చేయండి, తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. తర్వాత ఫోర్త్ సెక్షన్ అయిన ట్రాన్స్ఫర్ డీటెయిల్స్లోకి వెళ్తాము. ఇక్కడ కూడా అంతే, ఇప్పటి వరకు మనం మారిన అన్ని పాఠశాల వివరాలని ఈ ట్రాన్స్ఫర్ డీటెయిల్స్లో మనం చూపించాల్సి ఉంటుంది. దాని కొరకు ఎడిట్ మీద క్లిక్ చేస్తాం, తర్వాత వివరాలన్నింటినీ అప్డేట్ చేసి సేవ్ మీద క్లిక్ చేస్తాం, తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేస్తాం. అప్పుడు మనకి ఫైనల్గా ప్రొఫెషనల్ డీటెయిల్స్లోకి వెళ్ళడం జరుగుతుంది. ఈ వివరాలను కూడా మొత్తం సబ్మిట్ చేసిన తర్వాత ఈ విధంగా 5 రకాల ఈ ఫామ్స్ అన్నిటినీ మనం ఎడిట్ మీద క్లిక్ చేస్తాం, తర్వాత సేవ్ చేస్తాము. ఈ విధంగా ఐదింటిని మనం ఫామ్స్ని సేవ్ చేసిన తర్వాత అప్పుడు మనకి ఫైనల్గా ప్రివ్యూ అనేది ఇక్కడ మనకి ఎనేబుల్ అవుతుంది. ఈ ప్రివ్యూ మీద క్లిక్ చేయాలి. ఈ ప్రివ్యూలో మనం ఈ TISకి సంబంధించి ఏ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చామో ఈ 5 ఫామ్స్ సంబంధించి ఈ ఇన్ఫర్మేషన్ మొత్తం ఇక్కడ మనకి కనిపిస్తుంది. తర్వాత ఇక్కడ మనకి ప్రింట్, కన్ఫర్మ్ అని చెప్పేసి 2 ఆప్షన్స్ కనిపిస్తాయి. దీంట్లో ఈ TIS ఫామ్ని మనం ప్రింట్అవుట్ తీసుకోవాలన్నా లేదంటే పీడిఎఫ్లోకి సేవ్ చేసుకోవాలన్నా ముందుగా మీరు ప్రింట్ మీద క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ మీకు సేవ్ టు PDF వస్తుంది. ఈ సేవ్ టు PDF select చేసుకుంటే మనం పీడిఎఫ్లోకి సేవ్ చేసుకోవచ్చు. మనం సేవ్ చేయడానికి క్రింద సేవ్ ఉంటుంది, ఈ సేవ్ మీద క్లిక్ చేయండి. అప్పుడు ఈ డేటా మొత్తం పీడిఎఫ్లోకి సేవ్ అవుతుంది. నెక్స్ట్ ఇప్పుడు మనం ఫైనల్గా కన్ఫర్మ్ చేయడానికి కన్ఫర్మ్ మీద క్లిక్ చేయాలి. ఇప్పటి వరకు మనం ఈ 5 ఫామ్స్ని మనం ఎడిట్ చేసాము, సేవ్ చేసాము. ఇప్పుడు కన్ఫర్మ్ చేయడానికి కన్ఫర్మ్ మీద క్లిక్ చేయండి.
కాబట్టి ఈ విధంగా CSE సైట్లో అందరు ఉపాధ్యాయులు ఈ 5 రకాల ఫామ్స్ని ఒక్కొక్క దాన్ని ఓపెన్ చేసి ఎడిట్ మీద క్లిక్ చేసేసి డేటా మొత్తాన్ని సేవ్ చేసుకోవాలి. ఇలా 5 ఫామ్స్ని సేవ్ చేస్తే ఆటోమేటిక్గా మనం ఈ CSE సైట్లో TISకి సంబంధించి 100% వర్క్ అనేది కంప్లీట్ అయినట్లే.